అసాధారణమైన వంటకాల అనుభవాలకు పర్యాయపదంగా పేరుగాంచిన ఐఎన్ అంతేరా కిచెన్ అండ్ బార్ నగరంలోని కొంపల్లికి తన పరిధిలోని విస్తరించింది. నగరం నడిబొడ్డున తెలుగు రుచుల గొప్ప వైవిధ్యాన్ని పరిచయం చేసిన అంతేరా విభిన్న ప్రాంతాలకు విస్తరిస్తుంది. ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరైన ప్రముఖ నటుడు నిఖిల్ సిద్ధార్థ ఈ పసందైన రుచులకు గ్లామర్ పెంచడంతో పాటు డెలీషియస్ సాయంత్రంగా మార్చారు. ఇక డెలీషియస్ ని మార్చిన తెలుగు సంస్కృతి, స్థానిక వంటకాల వారసత్వం యొక్క అద్భుత వేడుకగా నిలిచిన ఈ కార్యక్రమం రెడ్ కార్పెట్ స్వాగతం, విలాసవంతమైన విందులు ఈ ప్రాంతం యొక్క ప్రామాణికమైన సారాంశంతో ప్రతిధ్వనించే వాతావరణం నెలకొల్పింది. కొంపల్లిలో కొత్త రెస్టారెంట్ ను పరిచయం చేస్తున్నందుకు అంతేరా భాగస్వాములు ఆశీష్ రెడ్డి, అనురాగ్ రెడ్డిలు సంతోషాన్ని వ్యక్తం చేశారు. అంతేరా అనే పేరు ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ వంటకాల సమ్మేళనాన్ని ప్రతిబింబిస్తోంది. కొంపల్లిలో కొత్త శాఖను ప్రారంభించడం పట్ల టాలీవుడ్ నటుడు నిఖిల్ సిద్ధార్థ తన ఉత్సాహాన్ని వ్యక్తం చేస్తూ అంతేరా కుటుంబంలో భాగమైనందుకు క్రమక్రమంగా మరొక శాఖను ప్రారంభించడం నాకు చాలా సంతోషంగా ఉంది. అంతేరా వ్యవస్థాపకులు ఇంత తక్కువ వ్యవధిలో శాఖలను పెంచుకోవడం నేను చూస్తాను. ఈ నేపథ్యంలో మొత్తం అంతేరా బృందానికి శుభాకాంక్షలు. రాబోయే సంవత్సరాల్లో వారు మరింత అభివృద్ధి చెందుతూ వారి విస్తరణను కొనసాగించాలని కోరుకుంటున్నారు. అంతేరా ఖచ్చితంగా నగరంలోని ఆహార ప్రియులకు ఒక ప్రసిద్ధ ప్రవేశం. వారు తెలుగు రాష్ట్రాల్లోని ప్రతి ప్రాంతం నుండి వైవిధ్యమైన అనేక రకాల వంటకాలను అందిస్తారని తెలిపారు.
అది క్లోజ్ చేసామంట. అప్పుడు ఆఫ్ చేయవా?
సార్, ఒక్క నిమిషం ఇటు చూడండి సార్.
అబ్రార్ క్లోజ్ it off.
ఆహా, ఉండండి. సార్, ఇక్కడ చూడాలి సార్.
డోరే క్లోజ్ చేసి
మన మన YouTube
AC కూడా ఆఫ్ చేయవా?
no troll material please.
Abrar, AC off చేయి.
Can can do small favour?
కర్పూరం ఉందా?
ఆ డోర్ ఓపెన్ చేసి
కర్పూరం ఉంది.
పిల్లలు మీరు కూడా, యా, కమ్ ఆన్. ఇట్లా అనగానే చాలు అందరూ ఆల్ సక్సెస్ సక్సెస్ ఆఫ్ అందరు.
అలా మీది మీదకి వెళ్ళకండి.
జ్యూస్ మాత్రమే. వాళ్ళందరికీ చాలా thanks అండి. మేము పిలిచిన వెంటనే మీరు వచ్చారు. సో మార్నింగ్ అయినా కానీ you have travelled all the way to Kompally. So first of all media మిత్రులందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మీరు అంతేరా అన్న ఈ బ్రాండ్ని ఎప్పుడు ప్రమోట్ చేశారు, ఎప్పుడు ఒక నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లారు. సో మీ అందరికీ చాలా చాలా thanks చెప్పాలి. ప్రజల్లోకి మీరు తీసుకెళ్లారు ఆ, ఈ బ్రాండ్ని. అండ్ ఈరోజు నేను చాలా గర్వంగా చెప్పగలుగుతున్నానండి that అంతేరాది సిక్స్త్ బ్రాంచ్ ఓపెన్ అవుతుందండి. అంటే ఇది చాలా big achievement and I want give a big round of applause to To Anurag bro as well as, కాదు, నేనంటే అనురాగ్ బ్రో అంటాను, అనురాగ్ రెడ్డి గారు, ఆశీష్ రెడ్డి గారు, అండ్ లైక్ you know మా బాబు గారు also, like you know Amar బాబు గారు, who's been there supporting everything, and and the whole team of Antera.
And
నేను పేరు పేరున చెప్పాలంటే Antera is a huge family అండి. సో ఇది ఒక ఫ్యామిలీ రన్, ఒక ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కలిసి రన్ చేస్తున్న restaurant. And highest quality products ఇద్దాము, హైయెస్ట్ క్వాలిటీ ఫుడ్ ఇద్దాము అని చెప్పేసి వీళ్ళు ఒక చిన్న మిషన్ మీద స్టార్ట్ చేశారు. అండ్ జూబ్లీహిల్స్ స్టార్ట్ చేసి అదొక అద్భుతంగా నడిచింది. దాని తర్వాత కొంపల్లి కానీ, ఇప్పుడు right now, sorry, now Kompally, Gachibowli and
Gachibowli, Bengaluru.
Financial
Bengaluru. నన్ను బెంగళూరు కూడా తీసుకెళ్లారు ఓపెన్ చేయడానికి. సో
financial district
మా లక్కీ చామ్ కదా.
ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కానీ
నా గోల్.
మీరు చెప్పుకుంటా పోతే మొత్తం. So they're planning to do many more branches, but I think the secret behind the success is food లో చిన్న వాళ్ళు ఏం కలుపుతున్నారంటే ప్రేమ కలుపుతున్నారు. అండ్ ఒక చిన్న, అదే పెద్ద ప్రేమ అంటారా, చిన్న ప్రేమ కదా?
పెద్ద ప్రేమ.
ఓకే. సో దానివల్ల people are enjoying, and the best thing is ఫ్యామిలీతో పాటు వచ్చే ప్లేస్ అండి ఇది. At the same time youth కూడా వచ్చేసి there is yeah cocktails కూడా అవైలబుల్ ఉన్నాయి అండ్ మంచి ఫుడ్ అవైలబుల్ ఉంది. ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ, సో అందరూ హ్యాపీగా ఆల్ డిషెస్ని టేస్ట్ చేసుకునే ప్లేస్ ఇది. అండ్ I hope అంతేరా ఇంకా ఇంకా uh, ముందుకెళ్ళి, I hope they open many more branches and give amazing entertainment and in the form of food to people. Yeah, so guys, మీరు కొంపల్లిలో నాకు తెలిసి చుట్టుపక్కల uh, ఇంత పెద్ద six fifty seater అట,
Six twenty six twenty
six twenty to six fifty seater ఉన్న రెస్టారెంట్ ఎక్కడా లేదు. ఇంత మంచి అంబియన్స్. పైన we have a live band section, ఒక స్కై టాప్ బార్ ఉంది, లైవ్ బ్యాండ్స్ ఉన్నాయి.
Sky top bar.
సో ఎప్పుడు అందరూ ఏంటంటే జూబ్లీ హిల్స్ కానీ బంజారాహిల్స్కే రావడం జరుగుతుంది, లేదా గచ్చిబౌలి రావడం జరుగుతుంది. ఇప్పుడు నాకు తెలిసి Antera is there in Kompally also, with the biggest Antera here. So guys, please come along, taste the food, enjoy the ambience. వీళ్ళు చాలా ప్రతి ఆ, ఒక ఇటుక ఇటుక కూడా వీళ్ళు ప్రేమతో యా పేర్చారు and like you know arrange చేస్తున్నారు. So I want congratulate the entire team of Antera once more and invite all the people of Hyderabad to come and taste the Antera Ruchi in Kompally. Thank you guys, thank you so much, thank you.
Thank you, thank you.
Antera, as you all know, it's a fusion of Andhra, Telangana and Rayalaseema. I invite everyone from Kompally and regional areas, surrounding areas to come and have a
అంటే ఎస్పెషల్లీ నేను సికింద్రాబాద్లో I have lived most of my life అండి. సో ఇప్పుడు అనిపించేది మనకి సికింద్రాబాద్లో ఒక మంచి హై ఎండ్ రెస్టారెంట్ రావాలని చెప్పేసి, ఫ్యామిలీతో పాటు, లైక్ యంగ్ పీపుల్. సో నేను ప్రొడక్ట్ చేయబోతాను, సికింద్రాబాద్ ఏరియా అందరూ దీన్ని ఎంజాయ్ చేయబోతున్నారు. And especially Kompally is a booming area, so we have amazing accessibility. So please guys, come along and enjoy this place. Yeah, thank you, thank you so much.
Thank you very much. మా అంతేరా ఆరో బ్రాంచ్ ఇవాళ కొంపల్లిలో ఓపెన్ చేయడం జరిగింది మా లక్కీ చామ్ నిఖిల్ గారితో.
నేను నేను fourth branch open, fifth branch open చేస్తాను.
అవును, ఫిఫ్త్ ఫిఫ్త్ బ్రాంచ్. మా సక్సెస్కి అన్నిటికీ మీ ప్రెస్ కవరేజ్ కూడా చాలా తోడ్పడింది ఇన్ని సంవత్సరాల నుంచి. First of all, thank you very much for that also. ఈ ప్రెమిసెస్ వచ్చేసి అంతేరా కొంపల్లిలో అన్నిటికంటే పెద్ద సీటర్తో పెట్టాము.
సో that ఈ హైవేలో ఉండే క్రౌడ్ కానీ దానికి కానీ వెయిటింగ్ కానీ ఎక్కువ టైం పోకుండా వెంటనే వచ్చి డైన్ చేయడానికి అందుబాటులో ఉండాలి అని చెప్పి రండి, అందరూ ఫ్యామిలీతో సహా రావాలి, వచ్చి మా ఫుడ్ అంతా టేస్ట్ చేసి మాకు ఎలా ఉందో చెప్పాలి. Thank you very much.
rates Rates ఎలా ఉన్నాయి?